Hi friends, welcome back to our channel Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు neolink ఉంది కదా శ్రీ సిటీలో, సో అందులో కొన్ని jobs ఉన్నాయి. అలాగే పానాసోనిక్ కార్బన్లో కొన్ని jobs అయితే ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకొక టూ కాంట్రాక్ట్లు అయితే jobs అయితే అందుబాటులో ఉన్నాయి. మొత్తం ఫోర్ కంపెనీ గురించి అయితే మీకు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో వీడియో కొంచెం ఒక టెన్ మినిట్స్ అలా ఉంటుందన్నమాట. సో వీడియోని ఎన్ని వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. సో చాలామంది ఏంటంటే సో వీడియోని పూర్తిగా చూడకుండా మధ్యలోనే కామెంట్ చేస్తున్నారు. నేను ఫోన్ నెంబర్ని ప్రైవేట్ చేసినా కానీ ఫోన్ నెంబరు ఇవ్వలేదు, ఫోన్ నెంబర్ పెట్టండి అన్న అని అడుగుతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఒక పది నిమిషాల పాటు వీడియోని కంటిన్యూగా చూడండి, మీకు అర్థమవుతుంది అర్థమవుతుందని అంటున్నారు. సో నేను ఇవన్నీ చెప్పడం వల్ల అయితే వీడియో ల్యాగ్ అవుతుందన్నమాట. కొంతమంది దాని గురించి కూడా కామెంట్ చేస్తున్నారు, వీడియో ల్యాగ్ ఉంది, ఇంట్రాక్షన్ టూ మినిట్స్ ఉంది అని చెప్తున్నారు అనమాట. సో నేనేం చెప్పినా మీకోసమే చెప్తూ ఉంటాను. సో మీరు ప్రతి వీడియోని లాంచ్ అయిన వీడియోని పూర్తిగా చూసారంటే నేను ఈ విషయం చెప్పాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇంకొంతమంది ఏంటంటే సో ఫోన్ నెంబర్ అనేది పనిచేయట్లేదన్నా, ఫోన్ నెంబర్ అనేది లిఫ్ట్ చేయట్లేదు అని చెప్తూ ఉన్నారు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఏదైనా ఒక వీడియోని లాంచ్ చేసినప్పుడు సో అప్పటి నుంచి ఒక టూ త్రీ ఫోర్ డేస్ మాత్రమే అయితే వాళ్ళ ఫోన్ నెంబర్లు పనిచేస్తాయి, అలాగే ఫోన్ లిఫ్ట్ చేస్తారనమాట. సో జనాభా వచ్చేస్తారు అనుకోండి, మళ్ళీ ఫోన్ అనేది ఆఫ్ చేస్తారు, లేకుంటే సైలెంట్ పెట్టి పక్కన పెట్టేస్తారనమాట. మనం ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ అనేది వాళ్ళు లిఫ్ట్ చేయరనమాట. ఇది కొంచెం అర్థం చేసుకోండి. నేను చాలా వేలకు చెప్పినాను అనమాట, ఎప్పుడైతే వీడియోని వచ్చిన వెంటనే చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఎప్పుడో తీరిగ్గా చూసారంటే టైం దాటిపోతుంది అనమాట. ఆ తర్వాత ఫోన్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, ఫోన్ పని చేయకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తాయి. ఓకేనా? ఇదే ఫ్రెండ్స్ నా రిక్వెస్ట్. సో దయచేసి ఎప్పుడైతే వీడియో వస్తుందో అప్పుడు చూడడానికి ట్రై చేయండి. ఇది కాకుండా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అంటే, సో ఎప్పుడైతే మన వీడియో వస్తుందో దానికి టూ అవర్స్ త్రీ అవర్స్ మీకు ప్రీమియర్ అవుతుంది అనమాట. సో ప్రీమియర్ పెట్టి మీకు ఇస్తున్నప్పుడు ఏంటంటే సో మీకు ఒక ఐడెంటిఫికేషన్ అనమాట. సో ఇంత టైంలో వీడియో అనేది వస్తుంది అని ముందే మీకు ప్రీమియర్ ఇచ్చి మరీ నేను వీడియోని అయితే లాంచ్ చేస్తున్నాను. అందులో కూడా మీరు ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటారో యూట్యూబ్లో ఆ సమయంలో వచ్చడానికి నేను ప్లాన్ చేస్తున్నాను వీడియోని. సో దయచేసి ఆ టైంలో చూడడానికైతే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి, మీకు ఎప్పుడు ఏ వీడియో వస్తుందో తెలుస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. లాస్ట్ మీకు ఒక చిన్న విషయం చెప్పబోతున్నాను. సో ఆ విషయం ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా చేయండి. సో చూద్దాం ఎంతమంది వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారో అర్థమవుతుంది అనమాట. లాస్ట్ నేను ఒక ఒక విషయం అయితే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, అదేందో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, మనం ముందుగా వీడియోలోకి వెళ్ళిపోతే, సో neolink గురించి ఆల్రెడీ నేను చేస్తున్నాను, కానీ మళ్ళీ ఇప్పుడు కాంట్రాక్ట్ మారి వాళ్ళైతే పంపించారనమాట. సో సింపుల్గా అయితే మీకు చెప్పేస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక మెయిన్ పాయింట్ మర్చిపోయాను ఫ్రెండ్స్, చాలామంది ఈ శాలరీ గురించి, డ్యూ టైమింగ్ గురించి కొంతమంది కామెంట్ చేస్తున్నారు అనమాట. సో శాలరీ అయినా, డ్యూ టైమింగ్స్ అయినా, లీవ్స్ అయినా ఏమైనా సరే వాళ్ళు ఏమైతే మాకు పంపిస్తారో అవి చెప్పడం వరకే మా పని అనమాట. ఓకేనా? శాలరీ ఎంత అనేవాడిని, లేకుంటే ఒకవేళ ఈ వీడియోలో చెప్పింది ఒక ప్రైస్ అనుకోండి, ఆడిపోయినాక ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు, సరేనా? సో కాబట్టి మీరు నన్ను బ్లేమ్ చేసిన మాత్రాన ఏమీ జరిగిపోతుంది అనమాట. సో మీకు కావాల్సింది ఏంటంటే ఏ కంపెనీలో ఇంటర్వ్యూ జరుగుతున్నాయి, అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటి, వెళ్ళే ముందు కాల్ చేసి వెళ్ళండి అని నేను మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. చేసి వెళ్ళండి, వీలైతే అప్పుడే అడగండి. సో ఏజ్ అలాగే శాలరీ మీకున్న డౌట్ని అడిగి వెళ్ళారంటే వాళ్ళు చెప్పేస్తారు. సో రీసెంట్గా యూరే ఎందుకు నా విషయంలోని ఒక జాబ్ ఆఫర్ అయితే వచ్చిందనమాట. నేను ఫోన్ చేశాను, ఫోన్ చేసి నా క్వాలిఫికేషను అలాగే నాకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందో డ్రైవింగ్లో చెప్పాను. కానీ వాళ్ళు క్లారిటీ ఇవ్వలేదనమాట. కానీ కొంచెం చాలా దూరమే పోవాల్సి ఉంది, నాకు మళ్ళీ ఈ వీడియో ఉంది, మళ్ళీ నా డ్యూటీ ఉందనమాట. సో అందుకని నేను స్కిప్ చేసి వదిలేసాను అనమాట. సో ఆ విధంగా మీకంటూ క్లారిటీ ఉండాలన్నమాట. మీరు వెళ్తే వెళ్ళండి, లేకపోతే లేదనమాట. మీకంటూ క్లారిటీ ఉండాలి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం, ఇప్పటికే చాలా లాగ్ అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ neolink గురించి చూద్దాం అనమాట. neolink చూడొచ్చు, ఎస్వి ఎంటర్ప్రైజెస్ మెగా జాబ్ మేళ, గొప్ప సువర్ణ అవకాశం. tada శ్రీ సిటీలోని ప్రముఖ సెటాప్ బాక్స్ neolink కంపెనీలో పనిచేయటకు అధిక సంఖ్యలో మహిళలు కావాలను. విద్యార్హత చూద్దాం, ఎయిత్, నైన్త్, టెన్త్ సరేనా, మరియు ఇంటర్, డిగ్రీ పాస్ అయినా ఫెయిల్ అయినా సరే మేము మిమ్మల్ని తీసుకుంటామని చెప్తున్నారు. అలాగే వయసు చూడొచ్చు, ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ టూ ఇయర్స్ వరకు అయితే ఉండాలంటున్నారు. ఏజ్ కూడా బాగానే ఉంది. ఇంటర్వ్యూకు వచ్చేటప్పుడు T C, mark list, Aadhaar card, అలాగే bank account xerox, two photos తీసుకొని రావాల్సి ఉంటుందని చెప్తున్నారు. సో ఇవన్నీ మీరు పోయేటప్పుడు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఇందులో మీకు పిఎఫ్, అలాగే ఈఎస్ఐ మరియు అటెండెన్స్ బోనస్, ఫుడ్, బస్ సౌకర్యం అయితే కలదనమాట. సో ఇవన్నీ ఉన్నాయి, నాకు తెలుసు కాబట్టి నేను చేశాను అందులో. సో పిఎఫ్, ఈఎస్ఐ మామూలే, మీరు లీవ్ పెట్టుకుంటే కానీ వెళ్ళినట్టయితే మీకు అటెండెన్స్ బోనస్ కూడా మీకు వస్తుంది. ఇంకా ఫుడ్ అలాగే బస్ ఫెసిలిటీ ఈ రెండు అయితే మీకు అందుబాటులో ఉన్నాయి, నో ప్రాబ్లం. ఇక చూడొచ్చు, మెయిన్ జీతం వచ్చి ఫోర్టీన్ థౌజండ్ చెప్తున్నారు అనమాట. ఇది గ్రాస్ శాలరీ. కింద చూడొచ్చు, cuttings phone thirteen thousand five hundred rupees వరకు అయితే ఇస్తామంటున్నారు అనమాట. అంటే ఫైవ్ హండ్రెడ్ మీకు ఈఎఫ్ అనేది పోతుంది. నెక్స్ట్ కింద చూడొచ్చు ఫోన్ నెంబర్లు, manager double seven zero two three four zero three two five ఒక నెంబరు, అలాగే supervisor double eight zero one triple seven nine seven one ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది. మీకు ఏం డౌట్స్ ఉన్నా వీళ్ళకి కాల్ చేసి మీకు అంతా ఓకే అనుకుంటేనే మీరు వెళ్ళండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఇక చూడొచ్చు, urgent requirement, company name Panasonic Carbon India Company Limited, job location వచ్చి tada, పొజిషన్ వచ్చి ఎలక్ట్రికల్ ఇంజనీర్, క్వాలిఫికేషన్ వచ్చి diploma and B Tech, experience above eight years, శాలరీ వచ్చి as per company norms, job role వచ్చి ఆన్ రోలు. అలాగే candidates interested can WhatsApp to nine five zero five seven triple four six nine. ఈ నెంబర్కి అయితే మీకు మీ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవైతే మీరు పంపించండి ఫస్ట్. ఆ తర్వాత అనేది వాళ్ళే మీకు కాల్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇది శ్రీసిటీ కాదనమాట. సో తడలోనే ఒక కంపెనీ ఉంది, Panasonic carbon corporation private limited అనేసి ఒక కంపెనీ అయితే ఉందన్నమాట. ఇది చాలా మందికి తెలియదు. ఇది ఎక్కడ వస్తున్నారంటే, సో మనం tada బస్ స్టాండ్ నుంచి శ్రీ సిటీకి పోయేటప్పుడు కొంచెం దూరం పోయిన తర్వాత రైట్లో మీకు బిగ్ స్టే అపార్ట్మెంట్స్ వస్తాయి. సో దానికి దాటంగానే వస్తుందన్నమాట ఈ కంపెనీ. ఎవరైనా వెళ్ళేటప్పుడు చూసారంటే రైట్లో మీకు ఒక బోర్డు కూడా ఉంటుంది, చెక్ పోస్ట్ లాగా ఉంటుందన్నమాట. కొంచెం గమనించగలరు. అడ్రస్ కూడా చాలా ఈజీనే. అండ్ ఇంకోటి చూద్దాం, ఇది చూడొచ్చు RD ENTERPRISES అనమాట. ఇందులో ఓన్లీ మీకు ఆఫర్లు మాత్రమే చెప్తున్నారు వాళ్ళే. సో జాబ్ రిక్వైర్మెంట్స్ చూద్దాం. పొజిషన్ వచ్చి ఆపరేటర్స్ కావాలి. దీనికి వచ్చి ఒక ఫైవ్ ఉన్నాయి డిపార్ట్మెంట్స్, అవి అంటే మీకు చెప్తాను. H E operators and F I N press operators. Second వచ్చి హెయిర్ పిన్ బెండర్, అలాగే ఎక్స్ బెండర్. థర్డ్ వచ్చి బ్రాజర్, అలాగే గన్నర్. ఫోర్త్ వచ్చి టూల్ రూమ్, అలాగే ఆపరేటర్స్. ఓకేనా. ఇంకా ఫిఫ్త్ వచ్చి are and D diploma person. సరేనా, వీళ్ళైతే కావాల్సి ఉందన్నమాట. సో ఈ RD ENTERPRISES వాళ్ళు శాలరీ కొంచెం ఎక్కువ చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, శాలరీ ట్వంటీ థౌజండ్ నుంచి ట్వంటీ సెవెన్ థౌజండ్ వరకు అయితే ఇస్తామంటున్నారు. అలాగే free food and transportation available అని చెప్తున్నారు. ఫర్ మోర్ డీటెయిల్స్కి వచ్చు మీరు please contact triple eight five zero one double zero nine five, అలాగే nine eight four eight seven one seven four eight two ఈ నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో పైన చెప్పిన ఈ క్వాలిఫికేషన్లు ఎవరైనా ఉంటే హెచ్ఈ ఆపరేటర్స్ కావచ్చు, హెయిర్ పిన్ బెండర్, అలాగే ఎక్స్పెండరు, టూల్ రూము ఆపరేటర్స్, గన్నరు, ఇవన్నీ చాలామంది చేసే ఉంటారు ఐటీలో. సో ఈ క్వాలిఫికేషన్ ఎవరైనా ఉంటే దీనికైతే ట్రై చేయండి. చాలా కొంచెం బెటర్గా చెప్తున్నారు అనమాట. కొంతమంది నాకు కామెంట్ చేస్తూ ఉంటారు, నాకు ఒక ట్వంటీ కావాలి, ట్వంటీ ట్వంటీ అబోవ్ కావాలి, ట్వంటీ ఫైవ్ అబోవ్ కావాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. సో మీకున్న క్వాలిఫికేషన్ దీనికైనా సెటప్ అయ్యే అయితే మీరు ఒకసారి దీనికైతే ట్రై చేయొచ్చు. ఓకేనా. దీని ప్రతి వీడియోలో ప్రతి కంపెనీ కింద మీకు ఫోన్ నెంబర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఫోన్ చేసి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఫోన్ చేయకుండా వచ్చేసి నేను వచ్చేసానన్నా, నాకు ఇలా ఇబ్బంది అయింది, సో నాకు ఇలా మీరు కామెంట్స్ అయితే చేయకండి అనమాట. ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఇంకోటి వచ్చాను ఫ్రెండ్స్. సో గూడూరులో ఆదిశంకర కాలేజ్ ఉంది కదా, సో ఇందులో అయితే కొన్ని jobs అయితే ఉన్నాయన్నమాట. jobs అంటే నాకు తెలిసి ఇది క్యాంపస్ సెలక్షన్ అనమాట ఇది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే దీనికైతే మీరు వెళ్ళొచ్చు. ఇది సింపుల్ చెప్తున్నారు అనమాట. Adi Shankara mega job mela opening for five thousand plus job offers, thirty plus premium companies all over India అంటున్నారు. అలాగే ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, కొన్ని చెప్తున్నారు, జియో అని, అమర్ రాజా, ముత్తూట్ ఫైనాన్సు, అడాకో, బిఎస్ఏ, అపోలో, ఇట్లా యాక్ట్, బుజ్ వర్క్స్ ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. సో ఇంకా చాలా ఉన్నాయి. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద పక్కన క్యూఆర్ కోడ్ని అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో అందుకు స్కాన్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళు చెప్పిన తేదీల్లో అయితే ఇంటర్వ్యూకి అయితే మీరు అటెండ్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ చూడొచ్చు, who can attend jobs available for graduate, post graduates, I T I, diploma and any non graduate వాళ్ళు కూడా ఇందులో పాల్గొనవచ్చు. అలాగే seventh fail to twelfth pass వరకు, అంటే ఇంటర్మీడియట్ పాస్ అయినా ఫెయిల్ అయిన వరకు అయితే ఇందులో అయితే మీరు జాబ్ కోసం అయితే ప్రయత్నించవచ్చు. అలాగే all freshers and experience also selected అనమాట. ఓకేనా? ఇది ఈ యాసంకర జాబ్ సంబంధించిన డీటెయిల్స్. కింద చూడొచ్చు, కాంటాక్ట్ నెంబర్ చూడొచ్చు, nine two four eight seven four eight four zero five. ఈ నెంబర్కి అయితే మీరు మరిన్ని ఫోన్ చేసి మరిన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఆగస్టు టెన్త్ అనమాట. ఇది twenty twenty four eight forty five అయితే స్టార్ట్ అవుతుంది అనమాట ఇది. సో మీకు ఏదైనా డౌట్గా ఉన్న వివరాలు కావాల్సి ఉంటే నెంబర్కి ఫోన్ చేయొచ్చు, లేకుంటే పక్కన క్యూఆర్ కోడ్ని వేస్తున్నాను. సో అక్కడ దాన్ని స్కాన్ చేస్తే మీకు ఒక ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అందులో మీకు మీకు ఏ క్వాలిఫికేషన్ ఉందో దాన్ని బట్టి మీరు మొత్తం అయితే రిజిస్టర్ అయితే అవ్వచ్చు అనమాట. ఫర్దర్గా వారే వాళ్ళే మీకు కాల్ చేయొచ్చు చేయొచ్చు లేదా మీరైనా కాల్ చేసి అయితే కనుక్కోవచ్చు. ప్రజెంట్ అయితే jobs అందుబాటులోకి రావట్లేదు అనమాట. ఎందుకంటే ప్రతిరోజు jobs ఇంటర్వ్యూకి చేయరనమాట. సో ఎవరైతే కొత్తగా కంపెనీ ఓపెన్ చేస్తారో వాళ్ళకి కావాల్సి ఉంటుంది. ఎక్కడైనా రీప్లేస్మెంట్ కావాల్సి ఉంటే వాళ్ళు మాత్రమే తీసుకుంటారు. ఇది ఇవాళ వీడియో. సో వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఒకవేళ అర్థం కాకపోతే ఒకసారి ఫస్ట్ నుంచి మరొకసారి కూల్గా చూడడానికి అయితే ట్రై చేయండి అని నేను క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొక నెక్స్ట్ పాయింట్ ఏంటంటే నేను చెప్తామన్న విషయం ఏంటంటే, సో ఈ వీడియోతో నుంచి కొన్ని రోజులు వీడియోస్ అయితే రావన్నమాట. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ దాకా అయితే వీడియోస్ అయితే రావు. నేను కొంచెం బయటికి వెళ్తున్నాను, రావడానికి అయితే కొంచెం ఒక వన్ వీక్ అలా పట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ లోపల అయితే మీరు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని ఒకసారి చూస్తూ ఉండండి. సో టెన్త్ ఇంటర్ కావచ్చు, డిగ్రీ వాళ్ళు కావచ్చు, బీటెక్, మెకానికల్ ఇలాగా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇంకొంతమంది కంటిన్యూగా మనం చేస్తున్న కామెంట్స్ ఏంటంటే నేను గమనించింది, సో IT వాళ్ళు డిప్లొమా వాళ్ళు అయితే ఎక్కువైతే ఫోర్స్ చేస్తున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, మీకు IT వాళ్ళు కావచ్చు, డిప్లొమా వాళ్ళు కావచ్చు, టెన్త్ ఇంటర్ వాళ్ళు కావచ్చు, మీ ముగ్గురికి ఏంటంటే సో డైయింగ్కి సంబంధించిన క్లియర్ వీడియోస్ అయితే నేను చేస్తున్నాను. ఆ వీడియోస్ లాస్ట్ ఎన్ని కార్డు ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వాటిలో మీకు క్వాలిఫికేషన్ కానీ ఏజ్ కానీ బెటర్గా ఉంటే, అంటే సరిపడా ఉంటే మీకు తప్పకుండా అందరికీ జాబ్ అయితే వస్తుందన్నమాట. సో డైకిన్లో రోజుకి ఫిఫ్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ అయితే సెలెక్ట్ అయ్యి వస్తున్నారన్నమాట. నేను డైలీ చూస్తున్నాను. సో మీరు ఎందుకు వచ్చి అటెండ్ అవ్వట్లేదు, ఎందుకు మీరు అప్రోచ్ కావట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. సో ఎవరికైతే నిజంగా jobs అయితే వాళ్ళైతే తప్పకుండా వచ్చి ఇక్కడ అటెండ్ అవ్వండి. సో వీడియోస్ కావాల్సి ఉంటే మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి, సరేనా. శ్రీ సిటీ డైకిన్ బాలచంద్రగిరి అని కొట్టారంటే మన వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ప్రతిదీ నేను క్లియర్గా మీకైతే ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ బట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే మీకు ఏమి ఇస్తారు, సో ఒకవేళ కంపెనీ వాళ్ళకి వన్ వీక్ అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారు, దాని గురించి చెప్తున్నాను. అన్నీ క్లియర్గా అయితే ఉన్నాయి, ఓకేనా. దయచేసి అందరూ కూల్గా వీడియోస్ అయితే చూడండి అనమాట.
సో ఫాస్ట్ ఫాస్ట్గా స్కిప్ చేసి చూస్తారంటే మీ ఇష్టం, తర్వాత నేనైతే ఏం చేయలేను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఇక్కడ వరకు ఎవరైనా వీడియో చూస్తుంటే కింద తప్పకుండా కామెంట్స్లో కామెంట్ చేయొచ్చు నేను చెప్పిన విషయం ఏంటని, సరేనా? నేను ఒక వన్ వీక్ దాకా బయటకు వెళ్తాను కదా, సో ఈ విషయం అయితే మీరు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. సో షార్ట్స్ కావాల్సి ఉంటే వస్తూ ఉంటాయి అనమాట. సో షార్ట్స్లో మీరు నన్ను ఫాలో అవుతూ ఉండొచ్చు, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవుతానండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.